ఈరోజు మన Bhoomi Bharathi ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో కేఎల్ యూనివర్సిటీ నుంచి వచ్చిన agriculture B S C final year స్టూడెంట్స్కి మన ప్రకృతి వ్యవసాయ విధానంలో ముఖ్యంగా జీవామృతం వాడుతాం. జీవామృతం ఎలా తయారు చేయాలి, బెల్లం ఎంత కలపాలి, శనగపిండి ఎంత కలపాలి, గోమూత్రం ఎన్ని లీటర్లు వాడాలి, ఆ గోవు పేడ ఎంత వాడాలి అనేది వారికి వివరిస్తూ వారితోనే ప్రత్యక్షంగా తయారు చేస్తూ ఈ శిక్షణ ఇవ్వటం జరిగింది. ఈ ప్రత్యక్ష శిక్షణలో జీవామృతం వాడడం వల్ల భూమిలో వానపాములు ఎలా పెరుగుతాయి, దానివల్ల భూమికి ఎలాంటి మేలు జరుగుతుంది అనేది పూర్తిగా వారికి వివరించడం జరిగింది. అలానే ఈ మీరు చూస్తున్న ఈ పంట కాలబట్టి వర్షాలకి చాలా వరకు పాడై మళ్ళీ కోలుకోవడానికి జీవామృతం చల్లబోతున్నాం. ఇది గడ్డితో సహా బియ్యము, వడ్లు అన్నీ నల్లగానే ఉంటాయి. ఈ బియ్యం తిన్నవారికి బరువు తగ్గుతున్నారు చాలామంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బి విటమిన్ పుష్కలంగా ఉండడం వల్ల ఎక్కువ మందికి నోట్లో పుండ్లు కూడా తగ్గుతున్నాయి.